గణేషా జన్మహ గాయత్రిదేవి నర్మహ మహాసరస్వతి నమ మాతాపితృర్మహ ము ముందుగా ప్రేక్షక వీక్షణవాసీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మీ అందరికీ కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని అలాగే సకల కోరికలు నెరవేరాలి అని సకల గ్రహగతులు కూడా మీకు అనుకూలించాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ జనవరి నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ నెలలో వచ్చేటటువంటి ఏమిటి అన్నట్లయితే కనుక పంతొమ్మిదో తారీఖు జనవరి పంతొమ్మిదో తారీఖున ఈ ఈ పంతొమ్మిదో తారీఖు ప్రారంభించి ఫిబ్రవరి పదిహేడో తారీఖు దాకా కూడా మాఘమాసం రాబోతుంది మనకి ఈ జనవరి పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి పదిహేడు దాకా కూడా మాఘమాసం అయితే ఆరోగ్యం భాస్కరాదిత్యేతు ఆరోగ్యం అక్కర్లేదు అని వాళ్ళు ఎవరో ఉండరు అసలు ఈ ప్రపంచంలో ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం లేదు అయితే ప్రస్తుత కాలంలో అందరికీ ఏదో రకమైన అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు ఈ యొక్క నీరసము నిశ్చత్వ అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అయితే ఈ మాఘమాసం సందర్భంగా మా పీఠంలో ఈ యొక్క మహాసౌరయాగాన్ని నిర్వర్తింపచేయాలి అని ప్రయత్నం చేస్తున్నాం సంకల్పించాం అయితే ఈ మాఘమాసంలో ఈ మహాసౌరయోగంలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి మండప ఆరాధనలు అలాగే దానికి సంబంధించినటువంటి మూల మంత్రంతోటి జపాలు అలాగే దానికి సంబంధించినటువంటివి ఏవైతే ఈ యొక్క సౌరపరమైనటువంటి మంత్రాలు ఉంటాయో వాటితోటి ఆవాహనలు అలాగే ముఖ్యంగా ఈ సౌరము త్రిచ అరుణము పారాయణ చేయించడము అలాగే సూర్య నమస్కారాలు చేయించడము అలాగే సౌరం త్రిచ అరుణంతో హోమం చేయించడము మృత్యుంజయ హోమం చేయించడము ఆయుష్ హోమం చేయించడము ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల్ల కూడా మా పేటలో బ్రాహ్మణ ద్వారా నిర్వర్తింపజేయడం జరుగుతోంది ఈ కార్యక్రమాలు పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటతే కనుక అనారోగ్య సమస్యలు కానీ దీర్ఘకాలిక రోగాలు కానీ లేకపోతే అకాల గండాలు కానీ ఇలాంటివన్నీ తొలగి ఆరోగ్యం కలిగి సకల ఈశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి అంత విశేషమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో చేసే మహాసౌర వ్రతంలోని మహాసౌరయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు ఇందులో పాల్గొనడానికి మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రనామాల మీద నమోదు చేసుకుని ఈ నెల్లాళ్ళు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు ఈ యొక్క సూర్య నమస్కారాలు హోమాలన్నీ నిర్వర్తింపచేసి చివరి రోజున దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం అయితే ఇందులో పాల్గొనడానికి యాగ దక్షిణ ఎంతయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు సైతం ఈ యాగల్లో పాల్గొనవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాగల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి ఇది మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు చాలా అద్భుతంగా జరుగుతుంది కాబట్టి ఎవరు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి ఇది మొట్టమొదటి విషయం అయితే ఈ మాఘమాసంలో మాఘప ఆదివారాలు కానీ రథసప్తమి రోజు కానీ ఏ రోజైనా సరే మీరు సూర్యనారాయణ స్వామి వారికి పూజలు చేసుకోవాలన్నా కూడా మీ ఇంట్లో మీ చేతితో చేసుకోవడం ఎలాగో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా మీకు వీడియోలుగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియోలు కూడా కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మాఘపాదివారాలు కానీ రథసత్వం కానీ మీరు చక్కగా ఆ యొక్క ఇంట్లో పూజ చేసుకోవచ్చు ఆ వీడియో చూస్తూ పూజ చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వీడియోలు వినియోగించుకొని మీరు కూడా ఇంట్లో పూజ చేసుకోండి మీకు ఆరోగ్యం కలుగుతుంది ఇది రెండో విషయం ఇక జనవరి ఆరో తారీఖున మంగళవారం రోజున సంకటాహార చతుర్థి వచ్చింది చాలామంది సంకటహార చతుర్థి వ్రతాన్ని చేస్తున్నారు దీనివల్ల ఎంతో విశేష ఫలితాన్ని పొందుతున్నారు అయితే వ్రతం ఎలా చేసుకోవాలో తెలియపోయినా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉన్న కూడా ఇబ్బంది పడకుండా సంకటహార చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీరు మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహార చతుర్థి వ్రతం వస్తుంది ఆ వీడియోని ఎదుగున్నా పెట్టుకుని ఆ వీడియో చూస్తే మీరు ఇంట్లో ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతాన్ని చేసుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఇక జనవరి ఇరవై ఐదో తారీఖున ఆదివారం రోజున రథసప్తమి వచ్చింది కానీ ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి రోజున ఈ యొక్క సూర్యనారాయణ స్వామివారు పూజ చేసుకుంటారు చేసుకోవాలి దానికి సంబంధించిన పూజా విధానం కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చక్కగా మీరు ఆ యొక్క వీడియో చూస్తూ రథసప్తమి చేసుకోవాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియచేస్తూ ఇక అసలైనటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ యొక్క మాస ఫలితాలు అన్నట్లయితే కనుక ఈ యొక్క మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వ్యతిరేక ఫలితాలు ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఈ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అయితే ఈ నెలలో మీరు ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇష్టమైన ప్రాంతాలు తిరగడానికి ఇష్టమైన వ్యక్తులతో రిలేషన్ పెంచుకోవడానికి చాలా అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ప్రశాంతంగా ఉంటారు ఆనందంగా ఉంటారు మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తారు ఈ నెలలో బ్యాంకు రుణాలు తీర్చడానికి చాలా సురువైనటువంటి అవకాశాలు మార్గాలు రాబోతున్నాయి అంటే దాన్ని బట్టి మీకు రాబోయేటటువంటి డబ్బులు కూడా బ్రహ్మాండంగా విరివిగా వస్తాయని చెప్పి అర్థం చేసుకోవచ్చు విలువైనటువంటి వస్తువులు స్థిరాస్తులు గృహాలు వాహనాలు యంత్ర పరికరాలు ముఖ్యమైనటువంటి వస్తువులు అన్నీ కూడా మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు ఈ నెల ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఎదురకెళ్లడం ఎప్పటి నుంచో గృహాలు కట్టాలనుకుని కట్టలేకపోతే కట్టగలగడం లేదా దానికి సంబంధించి సబ్సిడీలు పథకాలు లేదా గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు పొందడం ఇలాంటివి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి అలాగే తల్లిదండ్రుల నుంచి ఆస్తులు సంక్రమించేటువంటి ఏమైనా ఆగిపోయినా లేదా వివాదాలలో ఇరుక్కుపోయినా లిటిగేషన్లో ఉన్న కోర్టు తగాదాలు ఇరుక్కుపోయినా ఇలాంటి ఆస్తులన్నీ కూడా మీకు సంక్రమించే అవకాశాలు ఏదైనా చిన్న చిన్న ఆస్తి వివాదాలు ఉంటే పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులకి పోటీ పరీక్షల పట్ల విజయం కనపడుతుంది నూతన వస్త్రాలు లేదా నూతన వాహనాలు నూతన పరమైనటువంటి అలంకారపరమైనటువంటి నగలు ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి అనేక కొత్త విషయాలు తెలుసుకునేటటువంటి జ్ఞానము పరిజ్ఞానము బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు నెల మీలో ఉండేటటువంటి నీతి నిజాయితీ నిబద్ధత వల్ల మీకు మంచి అవకాశాలు వస్తాయి వీడికి ఈ పనప్పు చెప్తే పర్ఫెక్ట్గా చేస్తాడు వీడు నమ్మకస్తుడు అనేటటువంటి నమ్మకం మీ మీద అందరికీ పెరుగుతుంది అలాగే మీకు కూడా బాగా కష్టపడాలి నేను ఎక్కువ ఏదో సాధించాలి ఎక్కువగా నేను ఎదగాలి ఎక్కువగా సంపాదించాలి ఎక్కువ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనేటటువంటి తపన మీలో కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది అలాగే మీరు ఎవరితోటి అయితే కోరికలు తీర్చుకుందాం అనుకుంటున్నారో శారీరక కోరికలు ఆ వాళ్ళతోటి సంతోషంగా తీర్చుకోగలుగుతారు రిలేషన్షిప్లన్నీ బలపడతాయి ప్రేమ వ్యవహారాలు చిగురుస్తాయి ప్రేమలో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కొత్త కొత్త ప్రాజెక్టులు కొత్త కొత్త వ్యాపారాలు కొత్త కొత్త వ్యవహారాలు ప్రారంభించే వాళ్ళందరికీ కూడా ఈ నెలలో చాలా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది చాలా రిస్కులు చేసి మరీ కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు అలాగే ఆరోగ్యం పట్ల కూడా శక్తి పెరుగుతుంది ఉత్సాహం పెరుగుతుంది అలాగే కష్టపడకుండా మీ యొక్క జీవన విధానంలో కొన్ని రకాల సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అలాగే కొంచెం వేడి అంటే వేడి చేసేసే గుణం కొంచెం నీరసము కాళ్ళు లాగడాలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో నీరు ఎక్కువగా తాగడానికి మంచినీళ్ళు ఎక్కువగా తాగడానికి ప్రయత్నం చేయండి కొంచెం వాతపరమైనటువంటి సమస్యలు కనబడుతున్నాయి కాబట్టి అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి జాగ్రత్త అయితే వివాదాలకి కోపతాపాలకి మాత్రం దూరంగా ఉండాలి అభిప్రాయ భేదాలు ఎక్కువైపోతాయి అనవసరమైన వ్యక్తులతో సంభాషణలు ఎక్కువైపోతుంటాయి జాగ్రత్త అయితే ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా తెలివిగా వ్యవహరిస్తారు అయితే ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం తీసుకోకండి ఆ యొక్క కంగారులో ఎవరితోనో గొడవ పడినప్పుడు కంగారుగా నిర్ణయాలు తీసేసుకోడాలు చేయి చేసేసుకోవడాలు తిట్టేడాలు మాట వదిలేడాలు నోరు జారడాలు ఆ సరే చూసుకుందాం కోర్టులో చూసుకుందాం అనేడాలు ఇలాంటివి మాత్రం చెప్పకండి జాగ్రత్తగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి గొడవలు పడేటప్పుడు జాగ్రత్త ఇక ఎన్ఆర్ఐలు విదేశాలు ఉండే వారందరూ కూడా ఆర్థిక పరంగా వృత్తిపరంగా లేదా చేసేటటువంటి ఉద్యోగపరంగా మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి అలాగే అక్కడ ఉండేటటువంటి మనుషులతో రిలేషన్ బాగుంటుంది కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ బాగుంటుంది ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది సమస్యలు చాలా శాతం తగ్గుతాయి ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా చాలా స్వల్పంగా కనపడుతున్నాయి కాకపోతే గట్టిగా ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రం వస్తాయి నెట్వర్కింగ్ అలాంటి వాటిల్లో లేదా కొన్ని రకాల ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్ పరమైనటువంటి వాటిల్లో లేదా టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయంలో ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి ఇంటర్వ్యూల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి ఇంకా సెల్ఫ్గా మీ అంతటా మీరు ఏదైనా సరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు కదా అలాగా మీ అంతా మీరు స్వయంగా చేసుకునేటటువంటి పనులు కానీ స్వయంగా చేసుకునేటటువంటి ఏవైనా సరే వ్యవహారాలు కానీ మీకు బాగా లాభిస్తాయి సర్వీస్ సెక్టార్ అంటారు కదా అలాగా అంతేది అలాంటి సర్వీస్ సెక్టార్లో కూడా బాగా అనుకూలమైనటువంటి వాతావరణం ఈ నెలలో ప్రయత్నం చేయొచ్చు ఇక కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహం విషయంలో స్వల్ప అనుకూలతలు ఉన్నాయి అంటే ఇష్టమైన వాళ్ళతోటి లేదా ప్రేమించిన వాళ్ళతో వివాహం విషయంలో కొంత ఆటంకాలు ఎదురైనా కూడా గట్టిగా ప్రయత్నం చేసుకున్నట్లయితే పెద్దలు ఒప్పించుకోగలిగినట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు ఉన్నాయి సంబంధాలు వస్తాయి కొంచెం నలుగులాట కనపడుతుంది అంటే జాతకాలు నప్పక లేదా పెద్దవాళ్ళు అంగీకరించక కొన్ని రకరకాల లావాదేవీలు వ్యవహారాలు కట్నకాలుగులు రకరకాల విషయాలు ఇబ్బందులు కనబడుతున్నాయి ఒకసారి ఏదైనా సరే ఎవరైనా సరే ఒకసారి పర్సనల్ జాతకంలో కూడా లగ్న బలం ఎలా ఉంది లేకపోతే మీ పర్సనల్ జాతకంలో దశలు ఏం నడుస్తున్నాయి ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మీకు అనుకూలంగా లేదా అనే విషయం కూడా ఒకసారి పరిశీ పరిశీలన చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే పెద్ద పెద్ద సమస్యలు లాంటివి ఇలాంటి సమస్యలు లాంటివి ఉంటాయి కనుక తొందరగా పరిష్కారం అవుతూ ఉంటాయి ఎందుకంటే అది జాతకం అందులో పూర్తిగా మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇంకా డీప్గా ఉంటాయి కాబట్టి పర్సనల్ జాతకం కూడా ఒకసారి ఎలా ఉందో తెలుసుకుని పరిహారాలు చేసుకుని అందరికి వెళ్తూ ఉన్నట్లయితే అందరికీ బాగుంటుంది ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకోండి ఇక భారీ మధ్య సామరస్యత అనుకూలత వాతావరణం కనపడుతుంది వ్యాపారంలో కూడా చాలా అనుకూలత కనపడుతుంది భూముల ఎందు గృహాల ఎందు బంగారం ఎందు పెట్టే పెట్టుబడులు బాగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి లాభాలు ఉన్నాయి ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త కొత్త పెట్టుబడులు పెట్టే వాళ్ళకి లాభాలు కనపడుతున్నాయి స్టాక్ మార్కెట్లోనూ రియల్ ఎస్టేట్లోనూ అలాంటి వాటిలో స్వల్ప ఉన్నాయి వాటికి కూడా జాతకంలో బలం ఉంటేనే పెట్టాలి అది కూడా జాతకం చూపించుకోండి ఉత్తికే స్టాక్ మార్కెట్లో పెట్టేస్తే నష్టపోతుంటారు కాబట్టి జాతకంలో శుక్రబలం ఉందా దానికి సంబంధించి కుజబలం ఉందా కొన్ని రకాల బలాలు ఉండాలి దానికి రాహుబలం ఉందా అని చూసుకోవాలి అది జాతకంలో ఉంటుంది సరే ఏదేమైనా కూడా జాగ్రత్త ఇక అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించడం మంచిది ఈ నెలలో కారణం ఏంటంటే కనుక దుబారా ఖర్చులు ఫ్యామిలీలతో తిరగడానికి ఖర్చులు ఫ్రెండ్స్తోటి ఖర్చులు అనవసరమైన వస్తువులు షాపింగ్లు చేయడము ఇలాగా దుబారా ఎక్కువైపోతుంది ఈ నెల కాబట్టి డబ్బుల విషయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి పొదుపు చేయడానికి లేదా బడ్జెట్ ప్లానింగ్కి చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని దగ్గరికి వెళ్తే బాగుంటుంది మీకు అలాగే ముఖ్యమైనటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టడం లేదా ఇన్సూరెన్సులు హెల్త్ ఇన్సూరెన్సులు టర్మ్ ఇన్సూరెన్స్ లాంటివి పాలసీలు లాంటివి కట్టడం ప్రయత్నం చేయడం మంచిది ఇక మీ జీవన విధానంలో రోజువారీ పొలంలో మార్పులు తీసుకురావడానికి ఆరోగ్యం చేయడానికి యోగా చేయడానికి మెడిటేషన్ చేయడానికి ఇలాంటి వాటి కోసం బాగా మీ నిర్ణయాలు తీసుకోగలుగుతారు మార్చుకోగలుగుతారు కొత్తగా ఆలోచించగలుగుతారు లేదా అలాంటి వ్యాయామాలు చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు రాజకీయ నాయకులకి ప్ర ప్రజాదరణ పెరగడమే కాదు భవిష్యత్ ప్రణాళికల పట్ల లేదా భవిష్యత్తులో రాబోయే ఎన్నికల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది కొత్త కొత్త ప్రణాళికలు వేసుకోగలుగుతారు అనుకూల సమయంగా కనపడుతుంది చక్కని సర్వేలు చేయించుకోగలుగుతారు రాజకీయ నాయకులు ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి క్రియేటివ్ తాక్షస్ రావడం అలాగే ఉన్నత విజయాలు సాధించుకోవడంతో పాటు మంచి అవకాశాలు అయితే వస్తాయి సోషల్ మీడియా ప్రభావం రాజ్యం ఈ యొక్క ముఖ్యంగా సినిమా టీవీ మీడియా రంగాల వారికి బాగా పెరుగుతుంది వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఎక్కువ ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు అలాగే ఆదాయ వనరులు పెరుగుతాయి అంటే అనేక రకాల ఆదాయాలు సంపాదించే అవకాశాలు ముఖ్యంగా ఉద్యోగస్తులకి బోనస్లు ప్రమోషన్లు బాగా కనపడుతున్నాయి కుటుంబ సభ్యులతో కూడా సంబంధ బాంధవ్యాలు చాలా బలపడతాయి సమస్యలు పరిష్కారం అవుతాయి ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి మీ మనసులో ఉండే బాధలు కానీ కోపతాపావేశాలు కానీ ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం విదేశాల రానడం మీకు బాగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు విద్యార్థి విద్యార్థులు కూడా అనుకూలంగా ఉంది పరీక్షా ఉత్తీర్ణతతో పాటుగా ఏదైనా ఇంటర్వ్యూలో కూడా విజయం కనపడుతుంది మీరు అనుకున్నది సాధిస్తారు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు కొత్త కొత్త ప్రాజెక్టులు చేయగలుగుతారు అలాగే అద్భుతమైన కోర్సుల్లో జాయిన్ అవ్వగలుగుతారు స్కిల్స్ నేర్చుకోగలుగుతారు అనేక రకాల కోర్సుల ద్వారా మంచి స్థాయిలోకి వెళ్ళగలుగుతారు అలాగే ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది సమర్థవంతంగా ఏ పనినైనా సరే చేయగలుగుతారు ప్రతి పనిలోనూ విజయం పొందడానికి ప్రయత్నం చేస్తారు అలాగే స్పోర్ట్స్ ఎందుకు కూడా బాగా ఆసక్తి బాగా పెరుగుతుంది శ్రమకు తగ్గ ఫలితం లభ లభిస్తుంది ఈ నెల గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి అయితే కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకుని మాట జారకుండా నోరు జారకుండా వ్యవహరించాలి నేను అయితే దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు పెట్టడం అంటే భూములు కొనడం కానీ లేదా బంగారం కొనడం కానీ లేదా వ్యాపారాలు పెట్టడం కానీ చేస్తారని చెప్పొచ్చు మీ మాటలతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు కుటుంబంతో కలిపి సరదాగా సంతోషాలుగా ప్రయాణాలు చేయడం అలాగే గొప్ప నాయకత్వ లక్షణాలు అంటే మీరు ఎదుటి వాళ్ళని ఆకర్షించుకునేటటువంటి లక్షణాలు మాట్లాడి మీ కంట్రోల్లోకి తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే కొత్తగా ఏదైనా నూతన ఒప్పందాలు కానీ కాంట్రాక్టులు కానీ విజయం అవుతాయి క్రయ విక్రయాల్లో లాభాలు కనపడుతున్నాయి మొండి వసూలు అవుతాయని చెప్పొచ్చు పొట్టుదల కృషి పెరుగుతాయి ఏ పని చేయాలన్నా కూడా శుభకార్యాలు జరుగుతాయి ఆగిపోయినవి వివాహాది శుభకార్యాలు కుదురుతాయి ఆర్థికంగా గతంతో పోల్చుకున్నట్లయితే లాభాలు లేదా ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి అలాగే చాలా రకాల సమస్యలకి పరిష్కారం వెతుక్కోగలుగుతారు పెద్దలతో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ప్రేమికుల మధ్య అనుకూలతలు కలయికులు కనపడుతున్నాయి అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులకి శుభవార్త వింటారు వైవాహిక జీవితంలో ఉన్న గొడవలు కానీ భార్యాభర్తల మధ్య తగాదాలు కానీ తగ్గుతాయి అర్థం చేసుకోగలుగుతారు ఒకరినొకరు వ్యాపారస్తులకి కొంత మొదట్లో ఇబ్బందులు తలెత్తిన తర్వాత లాభాలు అయితే మాత్రం వస్తాయి కంగనపడకండి ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులకి కష్టానంతగా ఫలితం అయితే కనపడుతుంది ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా కాస్త గతంతో పోల్చుకున్నట్టయితే ప్రశాంత వాతావరణము పనులు సజావుగా సాగడం జరుగుతాయి ఒత్తిడి తగ్గుతుంది స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి నమ్మక ద్రోహాలు వాడుకుని వదిలేసే వాళ్ళు పెరిగిపోతుంటారు మిమ్మల్ని కొంతమంది ఫ్లాట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు జాగ్రత్త అయితే మీ గౌరవ మర్యాదలు తగ్గేటటువంటి రీతిలో మీ జీవిత ప్ర పరిస్థితులు ప్రవర్తనలు కూడా కనపడతారు కాబట్టి మీరు కూడా ఎవరి పడితే వాళ్ళు లొంగిపోవడానికి తప్పులు చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు వివాహమైనటువంటి స్త్రీలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి అలాగే సోదర సోదరి మనుల నుంచి కీలక సమావేశం కానీ లేదా కీలక నిర్ణయాలు తీసుకోవడం కానీ శుభవార్తలు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి మీలో నీతి నిజాయితీ పెరుగుతుంది దైవచింతన పెరుగుతుంది ఆధ్యాత్మిక పూజల్లో పాల్గొంటారు నోములు వ్రతాలు దీక్షలు ఉపవాసాలు లాంటి వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు కూడా బాగా పెరుగుతాయి కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి అయితే స్త్రీలు ముఖ్యంగా భర్తను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలతడం వల్ల మానసిక విరక్తి కలపడుతుంది సరే మళ్ళీ కంగారు పడకండి మళ్ళీ అన్ని రకాల సమస్యలు తద్దుకుంటాయి జాగ్రత్తగా ఉండండి అలాగే సమాజంలో ఉండే వ్యక్తులతో మాత్రం స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి కొంతమంది మిమ్మల్ని వాడుకునే వదిలేసే పరిస్థితులు జాగ్రత్త అలాగే చేతి పని వృత్తి చేసేటటువంటి వాళ్ళందరూ కూడా చేతి పని వృత్తి చేసే ప్రతి ఒక్కరికి కూడా కలిసి కాలంగా కనపడుతుంది హ్యాండ్మేడ్ వర్క్లు అన్నీ కూడా అభివృద్ధిలోకి వస్తాయి అలాగే స్నేహితుల వల్ల ధన నష్టం కనపడుతోంది కాబట్టి ఎవర పడితే వాళ్ళు స్నేహితులు వచ్చి డబ్బులు ఇమ్మంటే ఇవ్వడం కానీ వాళ్ళకి ఖర్చులు పెట్టేయడాలు కానీ రకరకాల నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు అయితే కొంచెం అహంకార భావాన్ని కోపతాపావేశాలు మాత్రం తగ్గించుకోవాలి నెల అయితే అందరికన్నా నేనే గొప్పవాడిని అందరికన్నా నేనే తెలివైన వాడిని ఇలాగా ఇలాంటి దాంపిక పరమైనటువంటి గర్వం వల్ల మీరు దెబ్బతింటారు కాబట్టి అలాంటి వివరణ ఉంటే తగ్గించుకొని కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం ఈ నెల మంచిది అయితే మీ తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి తెలివితేటలతోటి చాలా రకాల అద్భుతాలు సృష్టించగలుగుతారు పెద్ద పెద్ద సమస్యలు పరిష్కరిస్తారు కొత్త వారితో స్నేహం చేసినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి ఎవరిని వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వకండి మధ్యవర్తులు నమ్మకండి మోసపోతారు ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా తల్లిదండ్రులకి మీకు మధ్య మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి జాగ్రత్త అలాగే అర్థం కాని సబ్జెక్టుల పట్ల లేదా మీకు అర్థం కానిటువంటి వాటి పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది విద్యార్థులు గతంతో పోల్చుకున్నట్లయితే కనుక కొంచెం బద్దగము లేజెన్స్ పెరుగుతుంది శ్రద్ధ పెట్టాలి బాగా పోటీ పరీక్షలు మాత్రం స్వల్ప అనుకూలతలు ఉన్నాయి విదేశాల్లో చదువుకునే వారికి మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి అయితే చేసే పని ఎందు శ్రద్ధ పెట్టడము ఇతరులని మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం లాంటివి చేసుకున్నట్లయితే మీకు బాగుంటుంది ఇక ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ కార్యాలయాల్లో చక్కగా టీమ్ స్పిరిట్తో పనిచేస్తారు అందరినీ కూడా అందరి యొక్క మెప్పు పొందుతారు ఉద్యోగులు అనుకూల వాతావరణం కనబడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది స్త్రీలకి ముఖ్యమైనటువంటి పనులన్నీ పూర్తవుతాయి అభివృద్ధి ఖచ్చితంగా మీకు కనపడుతుంది మీ జీవితంలో కళా సాంస్కృతిక రంగాల్లో కూడా మీకు బాగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలుగుతారు మానసికంగా దృఢంగా ఉంటారు ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు శుభకార్యాలు జరుగుతాయి నూతన సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి అలాగే మీరు అనుకున్నటువంటి ఏదైనా సరే వ్యూహాలు కానీ ఆలోచనలు కానీ నిర్ణయాలు కానీ అమలు చేసుకోగలుగుతారు పుట్టింటి శుభవార్త వింటారు వ్యాపారస్తులు వ్యాపారపరంగా కృషి పెరుగుతుంది పట్టుదల పెరుగుతుంది అలాగే అనేక రకాల వ్యాపార లాభాలు కనపడుతున్నాయి వ్యాపారపరంగా స్నేహభావం బాగా పెరుగుతుంది అందరితో రిలేషన్స్ బాగా పెంచుకోగలుగుతారు కస్టమర్స్ని బాగా ఆకర్షించుకోగలుగుతారు ఉన్నత స్థాయి వ్యక్తులుగా మారి వ్యాపారాలు చేయగలుగుతారు కాబట్టి వ్యాపారస్తులకి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఈ నెలలో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో గ్రహ బలాలు కూడా ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని ముందరికి వేసినట్లయితే అన్ని రంగాల వారికి కూడా ఈ నెల శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది పూర్తిగా మీరు చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు రుణబాధలు బాధలు పోతాయి ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే శత్రువులు పెరిగిపోవడము కోర్టు సమస్యలు ఆస్తి వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం కుటుంబ కలహాల కింద ఉండడం లేకపోతే కనుక భూతప్రాత పిశాచాతి గాలు ఇలాంటి భయాలు ఆందోళనలో ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సిన మీరు మాకు గోత్రాలు పెళ్లివి తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు జపాలు హోమాలు చేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయి లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్సు గోబ్రాహ్మణే్య శుభమస్తు నిత్యం సమస్య సుఖినో భవంతు స్వస్థే